అందరికీ నమస్కారం. నేను రామస్వామి వేముల. కవితకు బెయిల్ ఢిల్లీ మద్యం కేసులో మంజూరు చేసిన సుప్రీం తిహార్ జైలు నుంచి విడుదల. మాకు టైం వస్తుంది, వడ్డీతో సహా చెల్లిస్తాం కవిత. ఏందండి ఇది? ఇన్ని రోజులు జైల్లో ఉంచినా కూడా ఆ వాయిస్ మాత్రం తగ్గలేదు, అంటే దొరపోకడ తగ్గలేదు. వడ్డీతో సహా చెల్లిస్తుందంట. అసలు మీకు బెయిల్ రావడానికి కారణం మీరు తప్పు చేశారని, ఇన్ని రోజులు మీరు జైల్లో ఉన్నారంటే తప్పు చేశారని ఆల్రెడీ ఇండియా ప్రజలందరూ తెలుసు. లిక్కర్ స్కామ్లో ఇరకపోయారని ముచ్చట. అయితే ఈరోజు మిమ్మల్ని రిలీజ్ చేయడం కారణం ఏంటంటే, మీకు బెయిల్ రావడం కారణం ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీని త్వరలో బీజేపీలో విలీనం చేస్తున్నారు. దానికి ముందు కారణంగా కేసీఆర్ గారు మోడీతోటి ఒప్పందం చేసుకున్నాడు. ఏమని? నా బిడ్డని రిలీజ్ చేయండి, ఢిల్లీ ఎలక్షన్ తర్వాత నా పార్టీని బీజేపీలో విలీనం చేస్తా అని కేసీఆర్ ఒప్పుకున్నాడు కాబట్టి కవితకి బెయిల్ వచ్చింది, లేకపోతే రాకపో. కవిత విడుదల, ఢిల్లీ మద్యం కేసులో బెయిల్ మంజూరు చేసిన సుప్రీంకోర్టు. కేసు అలాగే ఉంది, కేసు అలాగే ఉంది, కానీ రిలీజ్ మాత్రం అయినా కానీ కేసు అలాగే ఉంది. వడ్డీతో సహా చెల్లిస్తా. ఏంది ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ స్టేట్కి 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి మీ జేబులో వేసుకున్నారు, మీ నాయన జేబులో వేసుకున్నారు, మీరు ఆస్తులు కొన్నారు. కానీ తెలంగాణ ప్రజలకు ఎలాంటి పని చేయలేదు. ప్రజలారా, మీకు ప్రతిరోజు ఉన్న వార్తలు మీకు తెలియజేయడం కోసమే నా బాధ్యత, మీకు తెలియజేయాలని నా బాధ. ఈరోజు నేను మణుగూరు పెళ్ళికి వచ్చిన, కానీ మీకు నేను ఏదో ఒక వార్త పెట్టి మీకు పంపకపోతే నాకు కొంచెం బాధ అనిపిస్తుంది. నిజంగా వాస్తవానికి ఒక్కరోజు కూడా గ్యాప్ రావద్దని ఒక ఇద్దరు ముగ్గురు చెప్పి, రానా మీరు ప్రతిరోజు న్యూస్ చదివి మాకు పంపించండి అని కోరుకున్నారు. కాబట్టి నేను ఈరోజు మణుగూరులో ఉన్న ఇవాళ పెళ్ళికి వచ్చిన. ఇగో ఇక్కడ చూడండి, భద్రాద్రి కొత్తగూడెం, నా మాట అబద్ధం అయితే. అందుకనే నిజం చెప్తా, నిజం ప్రతి ఒక్కరికి తెలవాలి. వామ్మో దోమలు విపరీతంగా ఉన్నాయి. వర్షాకాలం చాలా విపరీతంగా ఉన్నాయి. నీళ్లు ఆగద్దు, ఎక్కడ నీళ్లు ఆగకుండా చూసుకోండి. పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉంచుకోండి, ఆరోగ్యంగా ఉండండి. ఎమ్మెల్సీ కవితకి బెయిల్, బీఆర్ఎస్ సంబరాలంట. ఈయన సండ్ర వీర వెంకటయ్య, సత్తుపల్లి టీడీపీ మాజీ ఎమ్మెల్యే, టీడీపీలో ఉన్నాడు. ఎమ్మెల్యే పదవిని తీసుకొని బీఆర్ఎస్లో గెలిచిండు. బీఆర్ఎస్ వాళ్ళు ఈయనకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే గెలవలేదు. కానీ తెలుగుదేశం పార్టీ నుంచి చంద్రబాబు గారు జైలుకి పోతే ఈయనకి చంద్రబాబు నాయుడు భవిష్యత్తు ఇచ్చిండు, సండ్ర వీర వెంకటయ్యకి భవిష్యత్తు ఇచ్చిండు. అలాంటిది చంద్రబాబు గారు జైలుకి పోతే జైలు నుంచి రిలీజ్ అయితే మిఠాలు పంచుకోలేదు, జైల్లో ఉంటే బాధపడలేదు. ఇలా ఈయనేదో బీఆర్ఎస్ పార్టీకి వచ్చి ఏదో సాధించినట్టు ఒకటే బిల్డప్ స్వీట్లు తినిపించుకుంటున్నారు. ఇదండి ఈరోజు నిజం.